హాయ్ అండి, ఇవాళ వీడియో murukulu, అది కూడా ఉప్మా రవ్వతోటి చాలా బాగుంటుంది. ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, అదే ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వతోటి murukulu చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది అనమాట. ఇంకా మనకి murukulu ఒత్తేటప్పుడు కూడా చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్నీ ఒకే లెవెల్లో రావడానికి ఇలా ముందుగా ఒత్తేసుకొని తర్వాత ఫ్రై చేసుకున్నాను. అలా కాకుండా మీరు ఒకేసారి డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఒత్తేసుకోవచ్చు. మీరు ఇంతవరకు ఉప్మా రవ్వతోటి ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా murukulu ట్రై చేయండి. అది ఎలానో పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఒక కప్పు అయితే నేను ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, అదే బొంబాయి రవ్వ అంటాం కదా, అదైతే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ అనమాట. ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని మనం ఒక కప్పు ఉప్మాకి 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే 2 కప్పులు వాటర్ అయితే తీసేసుకొని మనకి మురుకులకి సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ కారానికి తగ్గట్టు 1 టేబుల్ స్పూను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను, murukulu టేస్టీగా ఉండటం కోసం. ఇదైతే వాము, ఇలా చేత్తో కొంచెం నలిపినట్టు వామునైతే వేసుకోండి. murukulu ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వాము అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కలర్ బాగానే ఉంటాయి, ఏదైనా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి నువ్వుల వల్ల. మనం murukulu తినేటప్పుడు మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. మనం వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ ఇంకో చేత్తో అయితే మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే ఉంట కట్టేస్తుంది అనమాట. మనం రవ్వను అయితే ముందుగా ఫ్రై చేయలేదు కదా, అందుకని ఉంట కట్టేస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలకే దగ్గర వచ్చేస్తుంది. మనకి కరెక్ట్ వాటర్ ఏమి ఉండదు, మనకి ఇంచుమించు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత పిండి కలుపుకోవడంలో ఉంటుందన్నమాట. ఇలా 5 నిమిషాలకే దగ్గర వచ్చేస్తుంది. అప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇంకొంచెం దగ్గర వచ్చి గట్టి పడుతుంది. ఈ విధంగా కొంచెం గట్టి పడింది కదా, ఇది మనకి చల్లరేలోపు ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. ఆ కవర్కి మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా దగ్గర వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం పిండిని ఇందులో చేత్తో కలుపుకుంటున్నాం కాబట్టి ఇదైతే పూర్తిగా ఈ మిశ్రమాన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారుతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని కొంచెం మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉన్న బౌల్ తీసుకొని మనం ఆల్రెడీ రవ్వతో కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఆ బౌల్లో యాడ్ చేసేసుకొని ఇందులోనే బియ్యం పిండి, పొడి బియ్యం పిండిని అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను. మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బియ్యం పిండి అయితే కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. లేదు ఒక స్పూన్ అటు ఇటు అవుతుందన్నమాట, అంతే. మనం ఇందులో మనకి తనీగా వాటర్ ఏమి అవసరం లేదు, ఇదే వాటర్ తోటి సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు అయితే హాఫ్ కప్పు లేదా కొంచెం తగ్గించి శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోండి, లేదంటే చేయి కొంచెం వేడివేడిగా కాలుతూ ఉంటుందన్నమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకుంటేనే అంత బాగా కలుస్తుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ నిదానంగా ఒక్కొక్క స్పూన్ అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇంకొంచెం వాటర్ అవసరం అనిపిస్తే, లేదా సరిపోయిందంటే అదే సరిపోతుంది. మీరు ఇంతవరకు ఉప్మా రవ్వతోటి murukulu చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ మధ్యలో అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ అయితే ఒకేసారి వేయొద్దండి, ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇదంతా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనము చేసుకునే లోపైతే లాస్ట్ పిండి వరకు గట్టి పడకుండా పైన బాగుంటుంది, కొంచెం సాఫ్ట్గా. తర్వాత ఇది మురుకుల ప్లేట్ అండి. ఈ ప్లేట్లో నేను murukulu చేసుకుంటున్నాను. మరి చిన్న హోల్ కాకుండా ఇలా మీడియం సైజ్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకొని స్టార్టింగ్లో అయితే ఆయిల్ రాసేసుకోవాలి murukulu గొట్టానికి. రాసేసుకొని పిండిని అయితే కొంచెం గ్యాప్ ఉండేటట్టు అయితే పెట్టేసుకోవాలి murukulu గొట్టంలోకి. పిండి చూడండి, నార్మల్ పిండి కాకుండా ఈ పిండి ఉప్మా రవ్వతో murukulu చేసుకునేటప్పుడు ఇంకొంచెం గట్టిగానే ఉండాలి పిండి అయితే. కొంచెం గ్యాప్ ఇచ్చి ఈలోగా ప్యాన్ పెట్టి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ హీట్ అవుతుంది అనమాట.
నేనైతే ఫుల్ చేసుకోవాలి.
అలాగా మనం మురుకులను అయితే పక్కన పిండి వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పక్కన అయితే ఒక క్లాత్ పైన అయినా లేదా ఇలా ఒక షీట్ పైన అయినా పెట్టేసుకుంటే murukulu మనకి ఆయిల్లో వేసుకోవడానికి త్వర త్వరగా అవుతుంది. లేదంటే ఆయిల్ కొంచెం హీట్గా ఉంటుంది కదా, అన్నీ ఒకే సైజులో రావన్నమాట. మీకు అన్నీ ఒకే సైజులో కావాలి అనుకుంటే ఈ విధంగా ముందుగానే ఇలా ఒత్తేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనకి ఒక వాయి అయ్యేలోపు మనం పక్కన ఇలా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే డైరెక్ట్గా ఆయిల్లో అయితే ఆయిల్ కొంచెం హీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ఈజీగా చేత్తో వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుంటే మనకి ప్యాన్లో ఎన్నైతే సరిపోతుందో అన్ని అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను మూడే వేసాను. మనకి క్వాంటిటీని బట్టి తగ్గట్టు వేసుకుంటే బాగా మంచిగా ఫ్రై అవుతుంది. ఒకటి పైన ఒకటి వేసుకుంటే అంటుకున్నట్టు ఉంటాయి కదా. ఫ్రీగా ఫ్రై అయితే చాలా చక్కగా అన్నీ కూడా లోపల వరకు బాగా కుక్ అవుతాయి. ఒక సైడ్ కొంచెం నురగలు తగ్గిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. ఇవైతే మరి మంచి బ్రౌన్గా ఏం కాలవు, లైట్ గోల్డెన్ కలరే వస్తాయి అన్నమాట ఈ ఉప్మా రవ్వతోటి murukulu అయితే. రెండు సైడ్లు కూడా తిప్పుకున్న తర్వాత ఈ బుడగలు తగ్గిన తర్వాత అయితే murukulu ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడైతే తీసేసుకోవడమే.
ఇదే విధంగానే సెకండ్ టైం కూడా ఇది కాలేలోపు అయితే పక్కన అయితే నేను ఇంకొకసారి తిప్పేసుకున్నాను అనమాట. అప్పుడు ఈజీగా మనం ఎంత క్వాంటిటీ అయినా కూడా ఇలా ఈజీగా చేసేయచ్చు ఒకరే కూడా. అవి ఎత్తే లోపు మనం పక్కన రెడీ చేసుకున్నటి కూడా ఇదే విధంగా అన్నీ కూడా నేను చేసేసాను. చాలా మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. ఒకసారి అయితే ఈ ఉప్మా రవ్వతోటి ఇలా murukulu ట్రై చేయండి. చాలా బాగున్నాయి క్రిస్పీగా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. రెగ్యులర్గా చేసే బియ్యపిండి murukulu కన్నా కూడా అవి 1 వీక్కి కొంచెం మెత్తబడతాయి కదా, ఇవైతే చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. Thank you for watching.